తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు సుజావుగా జరుగుతోందని civil supplies commissioner D S Chauhan తెలిపారు. పెద్ద సంఖ్యలో కొనుగోళ్లు జరిగినప్పుడు చిన్న చిన్న లోపాలు జరుగుతాయని, ధాన్యం కొనుగోలు దాదాపు పూర్తి కావస్తుందని ఆయన అన్నారు. రైతులకు ధాన్యం కొన్న తర్వాత డబ్బులు పడ్డాయా లేదా అనేది ప్రతి సెంటర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. ఏడు వేల నూట డెబ్బై రెండు సెంటర్లలో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని ఆయన వెల్లడించారు.
ఇన్స్టాలేషన్ కూడా ఉంది. మీరు అందరూ కూడా ఈ రాష్ట్రంలో సంవత్సరాల నుంచి ఉన్నారు.
తెలంగాణ రైస్కు మంచి బ్రాండ్ ఏర్పడిందని, అందుకే మరింత జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు.
రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక గౌరవమైన ఏది ఒక గౌరవంతో మనము తెలంగాణ పౌరులు మనం ఉన్నాం.
కాగా, ఇప్పటివరకు ఎనభై మూడు శాతం ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షల డబ్బులు విడుదల చేశామన్నారు. ఒక కోటి మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణలో ఇప్పటివరకు రాలేదన్నారు.
దాంట్లో ఒక విషయం, మేము ఫార్మర్కి అవేర్నెస్ ఈసారి ఏం చేసామంటే, మీరు దయచేసి కొద్దిగా సహకరించండి, సాఫ్ చేసుకొని క్లీన్ చేసుకొని రండి ప్యాడీ మోషన్లో తీసుకొచ్చేప్పుడు, లేదంటే నేను చేస్తాం.
అధికారులు ఫీల్డ్లో నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తీసుకున్నామని డీఎస్ చౌహాన్ వెల్లడించారు.
ప్రతి సెంటర్లో మూడు మూడు ప్యాడీ క్లీనర్స్ పెట్టాం. ఇవాళ మీరు ఏ చోటలో వెళ్ళినా గతం అన్ని కంటే ఎక్కువ మీకు టార్పోలిన్స్ దొరుకుతాయి, ప్యాడీ క్లీనర్ దొరుకుతాయి, ఈవెన్ మెకనైజ్డ్ ప్యాడీ క్లీనర్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సో that వారితో చెప్తామయ్యా, మీరు ఏదో బాధ వలన తీసుకోలేకపోయి తీసుకురాలేకపోయినారు, కనీసం మనము మనకు పర్మిషన్ ఏంటి, మేము మీ ప్యాడీ క్లీన్ చేసి ఇస్తాం. అటువంటి క్లీన్ అయిన ప్యాడీలో ఒక గింజ కట్ అవ్వదు, అవ్వలేదు. ఫార్మర్స్తో ఒక వీడియో లేదు, నేను మాట్లాడినా ఆ దాంట్లో ఎంత వెయిట్ రాశారు, నీకు ఎంత వెయిట్ ఉండే.